ఏమిటి వర్షంలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మన rajahmundry KIMS Bollineni hospital ఎదురుగా ఉన్న కోటేశ్వరి హోమియో క్లినిక్ వచ్చామండి. ఎందుకు అనుకుంటున్నారా? నాకేమో థైరాయిడ్తో నొప్పులతో ఇబ్బంది, మా సిస్టర్కి ఏమో మోకాళ్ళ నొప్పులు, అందుకే ఇక్కడికి వచ్చాం. డాక్టర్ యామిని సత్య గారు పరీక్ష చేసి మందులు ఇచ్చారండి. అంతే, ఒక్క నెలలో మంచి రిజల్ట్ కనిపించిందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఈ హోమియోపతి మందులకండి. డయాబెటీస్కి, రక్తపోటు, థైరాయిడ్కి ఇంగ్లీష్ మందులు వాడుతున్నా కూడా ఈ హోమియోపతి మందులు వాడొచ్చండి. ముఖ్యంగా టెస్టులకి ఎక్కువ ఖర్చు అవుతున్న ఈ రోజుల్లో టెస్టులు అవసరం లేకుండానే డాక్టర్ గారు చూసి మందులు ఇస్తారండి. తక్కువ ఖర్చుతో వైద్యం అవుతుందండి. ఇక ఇక్కడ షుగరు, బీపీ, థైరాయిడ్, కిడ్నీ సమస్యలు, గ్లాడ్ బెడర్లో రాళ్ళు, ఊపిరితిత్తుల సమస్యలు, ఆయాసం, దగ్గు, అలర్జీ, తరచూ వచ్చే జలుబు, ఎసిడిటీ, అరుగుదల తగ్గుట, ఆకలి వేగ, గుండె మంట, అజీర్తి, పిల్లల ఆరోగ్య సమస్యలు, నులి పురుగులు ఉండడం, ఎదుగుదల లేకుండా ఉండుట, అన్ని రకాల చర్మ వ్యాధుల సమస్యలకు, సంతానలేమి సమస్యలకు, అధిక బరువు, ఫైల్స్, తల నరాల సమస్యలకు, తలనొప్పి, ఇలా అన్ని రకాల సమస్యలకండి. వెన్నుపూస సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, గుండె సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలకు తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంట్ ఇక్కడ ఉంటుందండి. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి 8 గంటల వరకు ఉంటుందండి ఈ క్లినిక్. ఆదివారం ఉచితంగా ఓపీ చూస్తారండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుందండి. బయట డాక్టర్ చీటీలకి ఇక్కడ మందులు కూడా ఇస్తారండి. మేము రాలేము దూరం అనుకున్న వారికి ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంటుంది. మందులు కొరియర్ ద్వారా పంపిస్తారు. ఇంకా ఇక్కడ బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయండి. మరి ఎందుకు అడ్రస్ గుర్తుందిగా, rajahmundry KIMS Bollineni hospital ఎదురుగా ఉన్న కోటేశ్వరి హోమియో క్లినిక్ అండి.
మీకు ఎలా ఉంది? మీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 1 మంత్లోనే రిజల్ట్ చాలా బాగా తేడా కనిపించిందండి నాకైతే మాత్రం.
మరి నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందండి మందులు వాడాక. మరి మీరు ట్రై చేయండి. Thank you for watching.